ఈరోజు ప్రొఫెసర్ జయశంకర్ సారు తెలంగాణ సిద్ధాంతకర్త, దాదాపుగా మన మధ్యలో నుంచి వెళ్ళిపోయి 14 సంవత్సరాలు అవుతుంది. చాలా బాధాకరమైన విషయం. ఆయన జీవితం మొత్తం కూడా తెలంగాణ రాష్ట్ర సాధన కోసమే తప్పించినటువంటి వ్యక్తి. ఆయన చదువుకునే రోజుల్లో నుంచి ఈ ఆంధ్ర పెత్తనానికి వ్యతిరేకంగా నాన్ ముల్కీ గోబ్యాక్ ఉద్యమంలో చాలా సిన్సియర్గా పాల్గొన్నారు. తర్వాత ఇడ్లీ సాంబార్ గోబ్యాక్ ఉద్యమంలో కూడా చాలా యాక్టివ్గా పాల్గొన్నటువంటి వ్యక్తి. ఆయన ఆనాడు ఆంధ్ర వాళ్ళ అణిచివేతకి వ్యతిరేకంగా సిన్సియర్గా.